ఈరోజైతే చాలా అదృష్టం చేసుకున్నారు పిల్లలు, పెట్టి పుట్టారండి, చాలా పుణ్యం చేసుకున్నారని చెప్పొచ్చు. నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను, సెలబ్రేషన్ చేసుకోవాలనిపిస్తుంది. దేవుడు దిగి వచ్చి నీకేం వరం కావాలో కోరుకో అంటే అందరూ దాదాపు అందరూ కూడా ఎలా కోరుకుంటారో తెలుసండి, కార్లు, బంగ్లాలు, ఇల్లు, బాగా డబ్బు ఇలా కోరుకుంటారు. ఎందుకంటే అత్యాస, ఎవరికైనా అత్యాస ఉంటుంది. కానీ ముందు మనిషి బ్రతికుండాలంటే కడుపు నిండా అన్నం ఉండాలి. అన్నం తింటేనే కదండి బ్రతికేది, ఆరోగ్యంగా ఉంటేనే కదండి ఏదైనా మనం కొనుక్కోగలిగేది. సో భగవంతుని మనం ముందుగా కోరుకోవాల్సింది మాకు కొంచెం అన్నం దొరికితే చాలు అని కోరుకుంటే ఆటోమేటిక్గా మన దగ్గర అన్నం ఉంటుంది కాబట్టి మనం వేరే వాటి గురించి ఆలోచించగలుగుతాం. సో డబ్బు, బంగ్లాలు ఇవన్నీ కోరుకుంటే మరి భోజనం ఎవరు పెడతారు? అదే ఉండదు కదా చివరికి. సో ఈరోజు అసలు టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూగా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా అసలు టాపిక్లోకి వెళ్ళినట్లయితే మన లచ్చిగాడు, lachhakkatv మీ అందరికీ తెలుసు కదండి, మన కిట్టిగాడు అనమాట. ఈ కిట్టిగాడు తన పిల్లలకి ఎయిట్ are nine months, దాదాపు టెన్ మంత్స్లో కూడా అడుగు పెడుతున్న టైం ఇది. నాకు తెలిసి నైన్ are ten మంత్సేనండి, ఎయిట్ కాదు. ఈ టెన్ మంత్స్లో అడుగు పెట్టేటప్పుడు ఇప్పుడు అన్నప్రసన్న చేస్తారా? ఇంకా ఒక నెల రెండు నెలలు పోతే పుట్టెంట్రుకలు కూడా తీసుకోవచ్చు. లెవెన్ మంత్స్లో పుట్టెంట్రుకలు తీస్తారు, వన్ ఇయర్ బేబీకి తీస్తారు కదండి. అసలు అన్నప్రసన్న ఇప్పుడండి చేసేది. కానీ నిజంగా అదృష్టం చేసుకున్నారు ఆ పిల్లలు, ఎంత పుణ్యం చేసుకున్నారండి. ఇన్ని రోజులకైనా వాళ్ళ నోట్లోకి అన్నం పోతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనం ఏదైనా గుడి ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట చేస్తేనే నవధాన్యాలు మనము అందులో వేసి పూజిస్తాం. ఎందుకు? అలాంటిది ఈ పిల్లలు పుట్టి ఇన్ని రోజులైనా కూడా వాళ్ళకి అన్నప్రసన్న చేయలేదంటే అసలు నిజంగా కిట్టిగాడంత ఎదవ ఎక్కడా లేడండి. కానీ ఈరోజు మాత్రం నేను మెచ్చుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఎంత పుణ్యం చేసుకున్నారు, ఎంత అదృష్టం చేసుకున్నారండి. ప్రతి ఒక బియ్యపు గింజ మీద వాళ్ళ పేరు రాసి ఉంటుందంట. పుట్టిన పిల్లలకి ఆరో నెల ఆరో రోజునే అన్నప్రసన్న చేస్తారు. కానీ ఇన్ని రోజులు కూడా అన్నప్రసన్న చేయకోకుండా ఉన్నాడు అంటే కిట్టిగాడిని ఏమనాలి? అసలు నిజంగా వాళ్ళకి అసలు తినే అదృష్టం ఉందా లేదా అని కూడా నేను అనుకున్నాను. అంటే వాళ్ళకి ఇన్ని రోజులకి ఆ బియ్యపు గింజ మీద పేరు రాసి ఉందేమో, ఒకవేళ వీళ్ళు తినే అదృష్టం భగవంతుడు ఇన్ని రోజులకి కల్పించాడేమో. ఎక్కడన్నా ఉందండి ఇది ఈ వింత? అసలు ఎక్కడైనా ఎన్ని రోజులకండి ఎవరైనా అన్నప్రసన్న, అది కూడా ఇంకా చేయలేదు, చేయబోతున్నానని చెప్పేసి షాపింగ్ చేస్తున్నాడు అనమాట మన కిట్టిగాడు. సో ఇంకా షాపింగ్లో మామూలుగా కాదు, ఎప్పుడు పాప బాబు సేమ్ కలర్ ఉండాలని చెప్పేసి సేమ్ డ్రెస్సులు చూజ్ చేసుకుంటారనమాట. అసలు లత అబార్షన్ చేసుకున్న దానిలాగా ఉందండి. అసలు ఆ ఆలోచన లేదు, ఆ ఫీలింగ్ లేదు. సరే ఇంకెన్నాళ్ళు దాన్ని పట్టుకొని కూర్చుంటాం, మిగిలిన పనులు చేసుకోవాలి కదా అని అనుకొని ఒకవేళ తనకు తను ధైర్యం తెచ్చుకొని ఉన్నా కూడా అసలు ఎక్కడా కూడా కనీసము ఒక బట్టలు షాపింగ్ చేస్తున్నప్పుడు ఎవరికైనా సరే, ఇంకా ఇప్పుడు ఆ పిల్లలు చిన్నపిల్లలు, అంతకన్నా ఇంకా చిన్నపిల్లలు అప్పుడే పుట్టిన పిల్లలు బట్టలు కూడా అక్కడ ఉన్నాయి ఆ షాపింగ్ మాల్లో. వాటిని చూసినప్పుడు తప్పకుండా గుర్తుకొస్తారు. సో నాకు పుట్టే పిల్లలకి ఈ బట్టలు బాగుంటాయి అంటే బాగుంటాయి అంటే ఈ పిల్ల ఈ బట్టలు నేను కొనాల్సి వచ్చేదేగా, అంత మంచిగా ఉంటే ఈ బట్టలు నేను ఇప్పుడు కొనుక్కునేదాన్నే కదా అని ఆలోచించేది. కానీ అసలు ఏదీ లేదనమాట. షాపింగ్ వీడియో రిలీజ్ చేశాడు. ఇంకా అన్నప్రాసన వీడియో రిలీజ్ చేయటానికంటే ముందు ఇంకా చాలా వీడియోస్ వస్తాయండి. మేము అయ్యగారి దగ్గరికి వెళ్ళాము, అయ్యగారితో మాట్లాడాము, అయ్యగారు ఈ టైంలో ఈ గడియలో చేయమని చెప్పారు, వాటికి సంబంధించినవన్నీ రాయించామనేది ఒక వీడియో. మళ్ళీ అన్నప్రాసన సామాన్లు ఎలాగో కొన్నారు, సో అవన్నీ పక్కన పెట్టారు. మళ్ళీ అవి కొన్నాము, మేము పక్కన పెట్టేశాము, మళ్ళీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాము, అన్నీ ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాము అని చెప్పేసి మళ్ళీ అదొక వీడియో. ఈ విధంగా ఈ అన్నప్రాసన జరిగే లోపు ఇంకా మూడో నాలుగో వీడియోస్ రిలీజ్ చేస్తాడండి. అసలు ఇన్ని రోజులకైనా అన్నప్రాసన చేయాలనే ఆలోచన బుద్ధి కలిగినందుకు ముందు నేను హ్యాపీగా ఉన్నాను. అయితే ఈ కిట్టిగాడికి మాకు అంటాడు, మాకు చెప్పేవాళ్ళు లేరు, మాకు చెప్పేవాళ్ళు లేరు, మాకు తెలియట్లేదు అంటాడు. అసలు అన్నప్రాసన ఆరో నెల ఆరో రోజు అందరూ చేస్తారు, తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు. అయ్యగారిని అడిగినా చెప్తారు. అసలు ఆ పిల్లలు ఎలా ఉన్నోళ్ళు అలానే ఉన్నారు. ఆ పాప కొంచెం బొద్దుగా ఉండటం వల్ల కొంచెం బార్ల పడుతుంది, పాకటానికి ట్రై చేస్తుంది, పాకటానికి. బాబు అసలు అసలు ఒడి నుంచి దిగడు. పాకటం, అంబాడటం, ఈ పాపను చూసైనా పాకుతూ వెళ్ళి ఏదో ఒకటి తీసుకోవటం అనేది చేయాలి కదా. అసలు ఏది పాకడు, ఏది చేయడు. పాప పాకటం చూసాం కానీ బాబు పాకటం అసలు చూడలేదు. బాబు ఎంత హెల్తీగా ఉండాలండి, ఎంత యాక్టివ్గా ఉంటారు మగపిల్లలు. అలాంటిది అసలు ఆ మగపిల్లోడు యాక్టివ్గా లేనే లేడు. అంటే తనలో బలం లేదు, శక్తి ముందు. అసలు రేపు అన్నప్రాసన చేసేటప్పుడైనా, ఈ అన్నప్రాసన చేసే టైంకి నైన్ మంత్స్ అనుకోండి, అసలు ఎంత బ గబగబా పాకి పోయి ఏది ముట్టుకోవాలి ఏది పట్టుకోవాలి అనేది ఉంటుంది కదా పసిపిల్లలకి. పాప పాకిద్ది అన్న అది అర్థమవుతుంది, బాబు పాకుతాడో లేదో అనేది కూడా అర్థం కావట్లేదు. అసలు అంత వీక్గా ఉన్నాడనమాట, బలమే లేదు అసలు బాబులో. ఎప్పుడూ ఒడిలోనే ఉంటారు, లేకపోతే కింద పడుకోబెడతారు. అసలు కింద పడుకోబెట్టమని ఎవరు చెప్పారు మీకు? పసిపిల్లలు ఎవరైనా ఈ వింటర్ సీజన్లో కింద పడుకోబెడతారా? కింద అంతా కూడా బండలైనా నేలైనా నిమ్ముకొని ఉంటుంది ఈ వింటర్ సీజన్కి. వాళ్ళు బోలగా పడుకోబెడుతున్నావు, ఈ పొట్ట ఇదంతా కూడా చల్లగా అయిపోయి ఈ హార్ట్ నుంచి ఇదంతా ముక్కులు ఈ తల పట్టేసి నిమ్ముకుంటారు పిల్లలు. అసలు కింద చాపేసి లేకపోతే బొంతలేసి, పరుపు కూడా ఉంది కదా, పరుపు వేసి పడుకోబెట్టచ్చు కదా, ఏ రోగం వచ్చింది మీకు? అసలు ఎవరు ఎక్కడ చూడలే నేను ఈ రోజుల్లో ఎవరండి అలా అమాంతం కింద పడుకోబెట్టేది. అప్పట్లో కూడా చిన్న చిన్న మంచాలు ఉండేవి, ఆ మంచాలలో పడుకోబెట్టేవాళ్ళు. అసలు ఇప్పుడు ఎవరు పడుకోబెడుతున్నారు కింద? ఇంకా కొంచెం ఎదిగిన తర్వాత ఆటోమేటిక్గా ఒక one and half two years baby అనుకోండి, అప్పుడు కూడా మనం చాప వేసి చాప మీద ఒక క్లాత్ వేసి పడుకోబెడతాము. అసలు అంత పసిబిడ్డల అమాంత కింద పడుకోబెడుతుంటే అసలు చూడటానికి కూడా చాలా బాధేస్తుంది. అసలు అర్థం కాదా? చెప్పేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు. ఇన్ని వీడియోస్ నీకోసం చేస్తున్నారు, మొత్తుకుంటున్నారు. ఏ ఒక్క వీడియో చూసినా కూడా నీకు అర్థమవుతుంది కదా. అంటే మీ వీడియో పిచ్చి మీరే, మీ సోకులు మీరే, కానీ పసిబిడ్డల గురించి పట్టించుకోరా? వాళ్ళకి అన్నప్రసన్న చేయాలి, వాళ్ళకి ఫుడ్ పెట్టుకోవాలి అనేది అసలు లేదా? ఇన్ని రోజులకి వాళ్ళకి భగవంతుడు కల్పించాడు ఆ వరం. అసలు నిజంగా వాళ్ళకి మాట వచ్చి ఉంటే ఇన్ని రోజులు కూడా మాకు అన్నం పెట్టి సావలేదు, నువ్వేం కన్న తండ్రివి, నువ్వేం తల్లివి అని తిట్టిపోస్తారు. ఆ మాటలు కూడా రాకుండా భగవంతుడు వాళ్ళకి ఈ వయసులో, అంటే అందరికీ ఈ టైంలో మాటలు రావు కాబట్టి వాళ్ళ ఫీలింగ్ లోపలైనా అనుకుంటారు, ఆకలి అయితే వస్తుంది మాకు ఫుడ్ ఏం పెట్టట్లేదు అని ఏడుస్తూ మొత్తుకుంటారు. ఆ టైంలో మీరు పాల డబ్బాలు పాలు పడుతూ ఉంటారనమాట. అన్నప్రసన్న కోసం షాపింగ్ చేశాడు, ఇంకా అన్నప్రసన్న చేయలేదు, అందుకు హ్యాపీగా ఉంది. కింద పడుకోబెడుతున్నందుకు కోపంగా ఉంది. సో ఈరోజు వీడియో ఇదండి. Like, share, subscribe.